ఏ ఉడకపోతాను కాదులా.
ఓ నెత్తి పాడోడ పెట్టేండి కదా, నేను పుట్టేండి కదా అనుకుని ఇంకా అవి
ఏ ఉడకపోచ్చినప్పుడు తీసుకున్నా చల్లగా ఎత్తడం మళ్ళీ పెట్టుకుంటాను.
మీరు కూడా మనిషి కొడుకు కొనుక్కోరి అవి ఇంటికి ఆరడం పందిరది.
వాడాలు మేడలు దాటి వస్తారే, భవనాల బేటికి వస్తారా, లోయిల్ల బేటికి వస్తారా.
అందరూ
ఆనాడు వచ్చి మంత్రసాని ఎప్పుడు మంత్రతిలకం అందించిందో అండము తప్పుతే గండమాయరా గండి పేడమై సమ్మకు మొక్కుదు. అండము తప్పుతే గండమాయరా గండి పేడమై సమ్మెకు మొక్కుదు. అరే జనమా జనమాల వద్దమ్మా నీ భరతో, జనమా జనమాల వద్దమ్మా. మనసు మెత్తనై మోడదయ్యవై, మనసు మెత్తనై మోడదయ్యవై కాకాల కాడు మొదలగే. హరణ మాదేవా మాదేవా బాలల పుట్టేది ఉయ్యాలో బాల ఉయ్యన మా మిల్లురా ముద్దలు పట్టేరా ఆయన మా మిల్లురా కథలు పట్టేరా రాజులు కూర్చున్నది రాజాచి మాతనం దొండలు పట్టేరా పట్టేరా దుఃఖాలన్నీరా దొంగాటి లేరా రాజులే వారేరా పోరే
అరే దొరసాని గర్భాన కొడుకు పుట్టిన బిడ్డ పుట్టిన దాసులు కలిసే వరకు దొరసాని గర్భాన కవల పిల్లలు ఇద్దరు కొడుకులు జన్మించింది మాయమ్మ. కవల పిల్లలు పుట్టినప్పుడు దొరసాని 3 గడియలు మోర్చపోయి లోగిలల్లో ఉన్నది. పుట్టిన పిల్లగల్ల ఎత్తుకున్న దాసి వాళ్ళు జాలారి దేవుళ్ళ తీసుకుపోయి తల్లి మరి తల్లి మేల పిల్ల మేల 200 ఆపదమనుకున్నారు. కన్న తల్లి కనకవతికి తలకు తల మాల కట్టిన్లు. అరరే తరణ పువ్వు తరణ పువ్వు అరరే తరణ పువ్వు తాలి కొంగు తల్లి కట్టారే తల్లి తలకు కట్టారే. అలలా ఓమ పోసా ఓమ పోసా ఓమ ఎల్లిగడ్డ తల్లికి వారు తల్లి నోటికి వారు అమ్మ. అలలా కాంతలారా కాంతలారా అలలారా మీరందరూ తల్లిరారే అమ్మ అలాల వయ్యారా. అలలే బోయిలాలా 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 మీరందరూ బొడ్డు వయ్యారే అమ్మా బొంద ఉడబారు అమ్మా. జాలారి దేవుళ్ళ తీసుకొచ్చి తల్లి మేల పిల్ల మేల వందన మా పిల్ల తల్లికి తల మాద కట్టి మరి అప్పుడు ఇద్దరు పిల్లగల్ల ఎత్తుకొని దురసాని వేటిగా తేనమ్మా. తల్లి కనకవతి, నీ గర్భాన కవాల పిల్లలు ఇద్దరు కొడుకులు పుట్టిల్లమ్మా.
ఆ తల్లి గర్భాన ఇద్దరు కొడుకులు పుట్టినప్పుడు ఆ కన్న తల్లి ఆ కొడుకుల చేత పట్టింది. ఇవాళ అనుకున్నట్టు ఇవాళ నాకు ఇద్దరు కొడుకులు, కోరుకున్నట్టు ఇద్దరు కుమారులు జన్మమెత్తినారా. ఆ కొడుకుల చూడబోతే ఎంత ముద్దుకున్నారు. నాగలకేమో నడివంక, కొడులకేమో కూడా వంక, చుక్కల్లా చక్కదనం ఇద్దరు పిల్లలైనా కోటి సూర్యులు ఉమ్మడిగా వస్తే ఏ విధంగా కాంతి ఉండలో ఇద్దరు పిల్లలు అంత కాంతి ఉండేనా. కొడుకులా ఎత్తుకొని రూపురేఖలు వర్ణించబట్టేరా. సిరులు లిఖించే చిన్ని నవ్వులే మరి మాణిక్యాలు, చీకటి వెరగని పాప కన్నులే మనగని దీపాలు. మొదటి అడుగు కన్న తల్లి ఓడిలా, కన్న తల్లి ఓడిలోన జోలపాట వాడనా. నిన్ను చూడ ఎంతో ముద్దురా, కంట్లే కలవరేకులు పంటే పడతారేకులు. ఎడవతాని ప్రాయమా అయ్యా, ఎడవతాని ప్రాయమైన కొడుకు కల్లా ఇద్దరు.
అమ్మ జాబిల్లి జాబిల్లి అమ్మ లాల లాల లాల. ఆనాడు చూసినవా కొడుకులు పుట్టి అంటే మనిషి మానవుడు అంటే నిలబడి చాగుతాడు గాని కాలం అనేది ఏనాడు ఆగోలమ్మ. పిల్లలు పుట్టి ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు నాడు మురికి నీళ్లు పోసిండు. ఐదో రోజు నాడు అన్న నీళ్లు పోసిండు. 5 4 9 నాడు ఇంట్లోకి వచ్చిండు. 9 2 11 నాడు పులమైన కొమ్మలు తెచ్చి పురుడుమైన అంటవా భగవంతా. కన్న తల్లి మేడల్ని అనుకున్నది, అరే అంటే 21 రోజు ఏనాడు దగ్గర వచ్చిందో నా భర్త కచ్చీరు కాడ ఉన్నాడు. లోగిళ్ళకు వచ్చినాక అతి ఘనంగా రాజ్యంలో ఉన్న ప్రజలను పిలిచి పురుడు చేసి నా కొడుకుల పేరు పెడతారా. భర్త వచ్చే రాకడాలో రాకడాలా కొరకరా కన్న తల్లి మేడల్లా ఎదురు చూస్తా ఉన్నదో.
అరే ఆ కనకావతి గర్భాన కవాల పిల్లలు పుట్టినప్పుడు సంబరపడతాను, సంతోషపడతాను. కసిరికాడికెళ్ళి పోయిన రాజు రామిరెడ్డిలో గిల్ల బేటి కత్తి ఇద్దరు కొడుకుల కళ్ళ చూస్తే ఇద్దరు కొడుకులు ఎంత అందంగా ఉన్నారు. ఐటి నాటి మీరు పోగంట జ్యోతి పొడిసే పొద్దు పూసిన తంగడి పున్నపు ఎన్నీల పొద్దు పొడుపు కన్నా ముద్దుగున్నారు, నిలవంక కన్నా నేనేలా ఆడుతున్నారు. నాగలేకేమో నడివంక కొడవలికేమో బిడివంక చుక్కల్ల నా కొడుకులు సక్కదాన ఉన్నారు. కొడుకులు పుట్టి అప్పటి వరకు 21 రోజు నా ఇంట్లో ఇది వరకు ఏ పండుగ చేసుకోలే. లేక లేక 6 ఏళ్ళు 7 ఏళ్ళు కూడా 13 ఏళ్ళు కొట్టి నోమంగా నోమంగా ఇవాళ మాకు ఇద్దరు కొడుకులు పుట్టిన నా కొడుకుల పేరు మీద అతి ఘనంగా పురుడు చేస్తా. ఇప్పటికప్పటికి అన్నరమ్మ రాజుల ఇళ్ళ పండుగ అయినాడు రాజ్యం ఆశపడతాట, అన్నదమ్ములు ఏరబడ్డనాడు ఆడబిడ్డ ఆశపడుతుందాట. రాజుల ఇళ్ళ పండుగ అంటే కలిగిన ఇంటికాడ పండుగ అయితే గిరిజన ప్రజలకు ఇక్కడ అన్నం దొరుకుతుందని ఆశ ఉంటది. అన్నదమ్ములు ఏరబడ్డనాడు ఏ అన్న ఏం పెడతాడో ఏ తమ్ముడు ఏం పెడతాడో అని ఏ ఆడబిడ్డకైనా ఆశ ఉంటదవ్వా. ఇవాళ నా కొడుకుల పురుడు కొరకు నా ఊళ్ళో ఉన్న ప్రజలు కురుమా గుల్ల మాదిగ మాల సాకలి సాలే కుమ్మరి కమ్మరి పద్మశాలి వాళ్ళు వందలాది మంది ఒక్కల ఇంటికాడ పొయ్యలేదని ఊరంతా సాటింపు చేస్తాడు.
పలసలు కొట్టి పందిరులేస్తాడు, నిమ్మలు కొట్టి నీడలేసిండు, ఆకాశమంత అరుగులేసిండు, భూదేవంత గద్దెలేసిండు. ఇద్దరు కొడుకుల పేరు మీద రెండు బంగారు పూల తొట్టెలు తెప్పిస్తాడు. బంగారు పూల తొట్టెల్లా అంశలు కూసున్నట్టు, పావురాలు లేసినట్టు, రామ చిలికలు ఆలినట్టు, రవ్వ లాంటి చినుకులు రాలినట్టుగా అన్ని రకాలుగా తయారు చేసుకున్న రాజు ఏమనుకున్నాడు, ఇవాళ నా కొడుకుల పేరు నా నోట పేరు పెట్టుకుంటే ముక్తి బలం తక్కువని మాట మీదికెళ్ళి బ్రాహ్మణుల పిలువనంపిండు. వచ్చిన బ్రాహ్మణుల కూర్చుండ కుర్సీలు ఉరగ మీదలు వెత్తండు. నాయనా బ్రాహ్మణయ్య, నా కొడుకుల పేరు పెట్టు అన్నప్పుడు వచ్చిన బ్రాహ్మణుల చూడు పాలల పంచంగం పాలల గడిగి, నీళ్ళ పంచంగం నీళ్ళ గడియలు. ఇప్పటికప్పటికన్నా మా అడవిలో పుడితే మాసం ముందు పుట్టాలే, మగ పిల్లగాడు పుడితే పున్నమ గడియల్ల పుట్టాలే. పున్నమ గడియల్ల ఈ కొడుకులు పుట్టిన కొడుకులు పుట్టిన గడియ ఏదో కాదయ్యా, చుక్కల పక్షులు యందు సూర్యుడు ఉదయించిన గడియల్ల ఈ కొడుకులు పుట్టిన్లు. కొడుకుల పేరు పెడదామని వచ్చిన బ్రాహ్మణులు పంచంగాల కట్ట సీత పట్టుకున్నారు. కీట కీట కిన్నెరలు సింహోదేకురాలు వంపైన బల్ల జడలేట ముడియాల, వంపైన బల్ల జడలేట ముడియాల. బాలాలు లేరా అని భ్రమతో రత్నంగి బంగారు కురులంపెనాటు ముడియాల, బంగారు కురులంపెనాటు ముడియాల. కొడుకులు లేరా అని కొడుకుతో రత్నంగి చిత్రంగి చిన్న వాయనాటు ముడియాల, చిత్రంగి చిన్న వాయనాటు ముడియాల. ఊరూరు బ్రాహ్మణుల ఊరేర విలసి బాలలకు బలం అడగరేటు ముడియాల, పిల్లగల్ల పేరు పెట్టరేటు ముడియాల. తనూరి బ్రాహ్మణుల తాను ఏర విలసి బాలలకు బలం అడగరేటు ముడియాల, నా కొడుకు పేరు పెట్టరేటు ముడియాల. ఈ పట్నం బలస బ్రాహ్మణుల పట్నమేలేవాడు కాపుకాడి రామిరెడ్డి భార్య కనకవతి గర్భాన ఆరెళ్ళు ఏడెళ్ళు కూడా 13 ఏళ్ళు గుడ్డికి నోమంగ నోమంగ కవల పిల్లలు. మరి పెద్ద కొడుకు పేరు కోటారెడ్డి, చిన్న కొడుకు శ్రీకృష్ణారెడ్డి రా రామ ఓ రామ. చిన్న కొడుకు శ్రీకృష్ణారెడ్డి రా రామ ఓ రామ. కొడుకుల పేరు పెడత ఉన్నరే రామ ఓ రామ. పెద్ద కొడుకు పేరు కోటారెడ్డి, చిన్న కొడుకు పేరు కృష్ణారెడ్డి అన్నరే. ఇద్దరు కొడుకుల పేరు పెట్టినప్పుడు నాయన బ్రాహ్మణయ్య నా కొడుకుల దగ్గర పేరు పెట్టిల్లని వచ్చిన బ్రాహ్మణులకు ఉదానం గోగుదానం వస్త్రదానం అన్నదానం పెట్టి బ్రాహ్మణుల ఏనాడు ఎల్లగొట్టాను.
కొడుకలు ఏడు మేడల్లో ఉన్న కాడ కన్న తల్లి అనుకున్నది కనకావతి. తొలక ప్రవణం తొట్టె కడితే ఇవాళ నా కొడుకులకి దోషం లేదా అని దాసి తొట్టె కట్టి రానే
ఓ
కట్టవవ్వ కిక్కు రంగుల తొట్టే
అయితే కానీ తొట్టె చుట్టూ ఏం పూలు కట్టిరే
అన్ని పిచ్చి పూలే కాదవ్వా.
మీరే పిచ్చిలంజలు అయితే మంచి పూలు కడతారు ముండా.
నీ దాకా తెలిసిందా బాడుకో?
ఓ కనబడతలే అన్ని పిచ్చితనం.
నువ్వు నీ ఇద్దరం పిచ్చలే తెలియదు.
కానీ దాసి నా కొడుకుల మీద ఒకటి చక్కటి పాట పాడే, పాట పాడు.
పాట పాడాలా? నేను పాట పాడితే తీస్తే రాగం తిప్పుతా రోగం. ఇక్కడ ఉన్న వాళ్ళు కాదు, ఇంటికాడ వన్నోళ్ళు మొత్తం రావాలి.
అయితే కానీ ఇక్కడ ఉన్న వాళ్ళనైతే ఓనియకుండా చక్కని పాట పాడమ్మా.
పాట పాడానవ్వా?
నోరు
ఓ డోలికి వచ్చాడా?
ఏందే దగ్గర తలుచుకుంటా.
ఇక దంచుకో. ప్లాస్టిక్ డోల్నే టుముకు టుముకు అని కూడా నన్ను ఎప్పుడు కొడతాడు ఇక,
ఇక దీన్ని విడిచిపెట్టి నువ్వు మెత్తవేనట్టు నువ్వు లంచ కూడా నిన్ను పరుపులట్టు చేస్తాను వంట పక్కలు చేస్తాను. ఇది వార్లు వార్రే.
అంతేనా? ఇక దంచుతాను కొచ్చే కొడతావురా. ఆ సోర్యాండి క్రమ సొప్పయాండి క్రమ, సోర్యాండి క్రమ సొప్పయాండి క్రమ, నల్లవాండి క్రమ నల్లవాండి క్రమ, కోడికాలి క్రమ కళ్ళకొండి క్రమ, ఆయ క్రిమి ఈ క్రిమే గౌరమ్మ గుడితెలక గున్ని క్రిమ.
ఇదేనా అనే పాట?
ఈ పాట
నీకే ఎరకవ్వా? ఇక మా ఇంటి పక్క పంటి ఎరకలలో రేనా ఉండే. నా పేరు పద్మక్క, ఆ పేరు రేనా. ఇక మాకు బతుకమ్మ పండుగ వచ్చినాడు ఊరంతా ఒకడు ఆడితే మా ఇండ్లు కొత్తకున్నాయని మీ ఇద్దరం తీసుకుపోయి తుమ్మల కింద పెట్టుకున్నాం. ఓ బద్దవక్క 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 బద్దవక్క
ఏ పద్మక్క,
ఇంకోటను
కదే పద్మక్క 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 ఒక పాట వారు రాదు అన్నది. నాకేడు అత్తయ్య రేనక్క నువ్వే వారు రాదు. ఇక రేనక్క వాడతాను సోడిదాండి క్రమ సొప్పదాండి క్రమ తెల్లమంది క్రమ నల్లమంది కోడికాలి క్రమ కళ్ళ ఆయక్రమ ఇక్రమే గౌరమ్మ గుడిచెనక గున్ని క్రమ గున్నలే గున్నలిగా.
అట్లా కాదమ్మా. దాసి వాళ్ళ పాటలు బాగలేవు, కన్న తల్లి వాడితే కడవళ్ళు మెచ్చు అన్నారమ్మా. చేసే కాకి అంశే కాదు, ఇత్తడెన్నడుకున్న గాని పుత్తడి కాదు, తొత్తు దాసి దొరసాని కాదు, బొక్క కంకే కుక్క ఏనాడు పులి కావోదు. కొడుకుల పేరు మీద పాట పాడతానన్నే లవణ ప్రవణ శ్రీ పండుకోరా కోటరెడ్డి.
అయితే
అరే రే తీర్థ సద్గుణ శీల అరే రే ఉత్తరాక్ష వంశాధీరా జోలాలి ముద్దులయ్యా మోహనంగా జోలాలి కానుగా ఏలో ముద్దు జోలాలి అయ్యా కన్నవారి సంతాన జోలాలి జోజో, నా కొడుకు ముద్దులమ్మ జోలాలి జోజో. మానవుగా ఏలో ముద్దు జోలాలి జోజో, మాటల్లో ముద్దులమ్మ జోలాలి జోజో. మేనమామ సంతాన జోలాలి జోజో, నా పిల్లలు ముద్దులమ్మ జోలాలి జోజో.
ఆ లోగిల్లా కనకవతి లేక లేక కవల పిల్లలు ఇద్దరు కొడుకులు పుట్టాలని సంబరపడుతుంది, సంతోషపడతాను. అరే అప్పటి వరకు ఇద్దరు కొడుకులు 25 రోజుల కొడుకులు పెరిగిండ్రు. బామా ఇంటికాడ కొడుకులు బయలమని ఆ రాజు రామిరెడ్డి గడిబడి గడిబడి దానం చేసి భార్య చేత అన్నం తిన్నవాడు కచ్చిరి కాడికి వెళ్ళిపోతానని భార్య చేత అన్నం తిన్నరాజు ఇద్దరు కొడుకుల బయటికి వచ్చిండు. ఇద్దరు కొడుకులు చూడు మరి అప్పుడు లల్లాటమది ఇద్దరు కొడుకుల ముద్దాడిన రాజు రామిరెడ్డి మరి కచ్చిరి కాడికి వెళ్ళిపోతానా అని. అరే గోవులు పోసే గోవులు కాసే గోలత్త గుమ్మడి గోవుల కావలాట ఓలత్త గుమ్మడి గోపాల కృష్ణుడు వాయే ఓయమ్మలాల. రేగులు పోసి రేగులు కాసే ఓలత్త గుమ్మడి రేగుల కావలెవల వాయే ఓయమ్మలాల. రేగుల కావలాట ఓలత్త గుమ్మడి రేగుల మల్లన్న వాయే మలల కూస మలల కాసే ఓలచ్చ గుమ్మడి మల్ల కావాలి వాయే ఓయమ్మలాల. గామంద కావాలాట ఓలచ్చ గుమ్మడి మల్లయ్య దేవుడు వాయే ఓయమ్మలాల. మర్రి కూసి మర్రి కాసే ఓలచ్చ గుమ్మడి మర్రి మీదికి ఎవరు వాయే ఓయమ్మలాల. గమర్రి మీది కాట ఓలచ్చ గుమ్మడి మాసామి బీరయ్య వాయే ఓయమ్మలాల. ఆడికెళ్ళి రాజు కచ్చిరి వేడి కచ్చి తుల మీద బల్లెమెట్టి రామ రామ అంట రాజు రాజ్యమేలుతున్నాడు. ఆ కచ్చిరి కాడి కచ్చి రాజు రాజ్యం వేలుకుంటా కన్నడా. అప్పుడు ఊళ్ళో ప్రజలు చూడు,
మరి ఊళ్ళో ఉన్నవాడిని లోకులు చూసినవా? ఆ రాజు కత్తికి ఎలుకుంటూ ఉండని కానీ లోయల ఒక ప్రజవారు చూసిన వారే అన్నా. ఓ తమ్మి ఇటారా, ఏమైనా చుట్టుకోడు చుట్టుకునే ఉంటావురా, ఇంట్లోకి వెళ్ళే వారి.
ఏంద్రా చుట్టుకోవద్దురా.
అరే ఇన్ని రోజులు ఊరికి పల్లెకి పోతే అత్తి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళేవారా?
ఏ వెళ్తానా?
అరే ఎందుకంటే ఇవాళ రాజు రాజ్యం వెళ్తాడు, మరి రాజు కొడుకుల పురుడు చేసిందట.
అవు పురుడు చేసిందట.
మరి ఏ పేరు పెట్టిండో కొడుకుల పేరు అడుగుదామని చెప్పి మరి వెళ్ళిపోదామనుకున్నా అందరాక బయలు వెళ్ళి ఎక్కడ వస్తాం ఉన్నది. నాడికెళ్ళి వాళ్ళైనా
నా దేవా
ఉన్నారే నారమావో దేవావో వాళ్ళ మేడ వెళ్ళిందో నారమావో దేవావో లాలి మేడ వెళ్ళిందో నారమావో దేవావో లక్క మేడ వెళ్ళిందో నారమావో దేవావో లాలి మేడ లక్క మేడ కూడా ధనాధను నడుములి ఉన్నది మధ్యరంగ పుడుబాలు వేడికి రాజా కత్తీరు బేటికి నారమావో
నా రామా నా దేవా నా దేవా
వాళ్ళు రాజు
నా రామా నా దేవా
వంగిపోయిగా రాజుకున్నారా
నా దేవా నా రామా నా దేవా.
అయ్యా రాయతమ నమో నమస్కారం అయ్యా.
కొడుక ఏమో ఈ లోకులాల ఎందుకు వచ్చినారు, ఏమో ఈ లోకులాల అధ్యాయము జనల రక్షించ రాజఘనతను అధ్యాయము జనల
రక్షించరాజకథను అధ్యాయము
ధరణ శ్రీలంతకుంట గ్రామున్న వేడదాను ధరణ శ్రీలంతకుంట
ఎల్లకొండ
ఎందుకోరగచ్చినారు కొడకా కొడకా వతిన్న బాణోలో వనగూడ చెప్పలేరా వతిన్న బాణోలో
వచ్చిన పానోలా చెప్పలేరా వచ్చిన పానోలా.
కొడకా ఎందుకంటే బిడ్డ?
నాయనా మరి ఎందుకో రాలేదయ్యా? మరి ఎందుకంటే నీ కొడుకులో పుడు చేసిన వాడు కానా?
అరే బిడ్డ మీరు రాలేదా? ఊరందరూ వచ్చిర్రు.
అవునయ్యా, నేను రాలేదయ్యా, మా బామ్మరిది కిందేసిరు.
అరే 25 మేకలు కోసినా 35 గొర్రెలు కోసినా చీకి పారేసిన బొక్కల భూమి చాలడు అయినాయి.
అబ్బా పురుగు బొక్కలైతే బాగా తిందామని.
అరే ఇప్పుడు లేవా అరే పెంట మీద?
ఓరి వాడి ఒకటి వాడి చిక్కగా చిక్కగా రాజు ఇడిచిపెట్టిపోయిర్రా.
గవితారా?
గట్లా.
అరే గవినేటోళ్ళు రారా మనం. కానీ నాయనా నీ కొడుకుల పురుడు చేసిన అంత అతి ఘనంగా పురుడు చేసినావు కాబట్టి మరి నీ కొడుకుల పేరేం పేరు పెట్టావయ్యా?
ఊళ్ళో ఉన్న ప్రజలు వచ్చి నాయన 6 ఏళ్ళు 7 ఏళ్ళు కూడా 13 ఏళ్ళు కొట్టి ఇల్లు నాయన లేక లేక ఇద్దరు కొడుకులు పుట్టిన నీ కొడుకుల పేరు ఏం పేరు పెట్టినావని ఊళ్ళో ఉన్న ప్రజలు వచ్చి కచ్చిరి కాడి కచ్చిరి రాగుతోటి ఒక్క ముచ్చట అడిగే వరకు కొడుకాలోకులాలా నా కొడుకుల పేరు నా నోట పేరు పెట్టుకుంటే ముక్తి ఫలం దక్కువనని బ్రాహ్మణుల పిలువనంపినా బ్రాహ్మణుల నోట నా కొడుకుల పేరు పెట్టించిన నా పెద్ద కొడుకు పేరు కోటారెడ్డి, చిన్న కొడుకు పేరు కృష్ణారెడ్డి అని ఆ రాజు రామిరెడ్డి కొడుకుల పేరు చెప్పినప్పుడు ఇక 3 బుక్కాల రక్తం కక్కబట్టే 3 బుక్కాల.